Good morning.
గొంతు కాదు, నార్మల్.
మార్నింగ్. ఏమో సమస్య? బీపీ చూస్తాను సార్, ఓరల్ చూస్తాను. వక్కాకేసుకుంటామా? ఏం అలవాటు లేదు. నేను ఈ పుల్ల ఎప్పటి నుంచి ఉంది ఇక్కడ? చిన్నప్పటి నుంచి.
తిరుపతి,
నాలుగు పైకి.
తిరుపతి,
మీరు మాట్లాడినారు.
శివ.
ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ ఎక్కడ? మీరేనా?
ఈ పన్ను బాగా పుచ్చిపోయిందమ్మా, అది తెరిపించేసి. బీడీ తాగకూడదు. ఇంతకుముందు తాగిందే మరకలు ఉన్నాయి, అట్లే క్యాన్సర్ వస్తుంది. నాలుగు పైకెత్తు, ఇలా తిప్పు, ఇటు సైడ్ తిప్పు. ఏమి ఇబ్బంది లేదు. బీడీ మాత్రం మళ్ళీ అలవాటు చేసుకోండి. అవును.
జాగ్రత్తగా. అవునా?
పుష్ప మేడం ఉంది కదా,
మీకోసం ఎదురు చూసి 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 మేము కూడా అప్పుడు దాకా ఉండేము. వచ్చేసి
నాకు ఎడం కన్ను కనపడదు.
మల్లారెడ్డిని అడుగు, ఎందుకు అంత తొందరగా పిలిచావు మమ్మల్ని?
నేను
కరెక్ట్గా మేడం వచ్చే టైంకి కదా పిలవాలా అని.
ఉదయం 6:30 నుంచి ఉదయం
ఉదయం 6.
స్వామి, మీ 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 ఆవిడని తీసుకురా.
లేపగలుగుతున్నా చెయ్యి? ఎక్స్రే ఏమన్నా తీసుకున్నావా?
ఇండో గారు సార్.
చేస్తాను, కాబట్టి బీపీ మందులు ఇస్తాను.
అంటే ఇంకొక పేషెంట్ రండి త్వరగా.
అవన్నీ ఇంకేం అలవాటు లేకుండా
సీనియర్ మోస్ట్ డ్రైవర్ అంతే, సీనియర్ మోస్ట్ డ్రైవర్ పని.
బీడీ మాత్రము తాగకూడదు. ఆపేసావా?
ఆర్థోపెడిక్ దగ్గర పంపిద్దాం.
మోకాళ్ళ నొప్పులు పక్కన డాక్టర్ వస్తారు, అక్కడ చూపించుకో.
కూర్చోండి కొంతసేపు.
ఎంత వయసు ఎంత నీకు? మోకాళ్ళు నొప్పులు దాకా ఏ నొప్పులు వస్తాయి?
కాబట్టి త్వరగా మేడం గారితో ఒకసారి మాట్లాడిద్దామని. ఓకే, అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఓన్గా క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా పెట్టించున్నారు. సో ఇక్కడ మీకు క్యాన్సర్ స్క్రీనింగ్ ఒకటే కాదు, ఆల్ స్పెషలిస్టులు కూడా వస్తున్నారు. కొంతసేపట్లో మీకు మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, రకరకాల హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కొన్ని ఇష్యూస్ ఉంటాయి. అన్నిటిని కూడా ట్రీట్ చేసేదానికి ఆల్ స్పెషలిస్ట్ ఒక 5-6 రకాల స్పెషలిస్ట్ ఇక్కడికి వస్తున్నారు. సో వాళ్ళందరినీ కూడా మేడం గారు ఇంట్రెస్ట్ తోటి ఆర్గనైజ్ చేసి
రమేష్ అన్న అటచ్.
ప్రసాద్ ఎక్కడున్నాడు? ఏం మాట్లాడలేదు.
కుర్చీ నారాజా కుర్చీ.
మెడికల్ స్టాఫ్ రండి, మెడికల్ స్టాఫ్, మెడికల్ స్టాఫ్ రండి.
తర్వాత అక్కడి నుంచి ఏ డాక్టర్ దగ్గర పోవాలో ఆ డాక్టర్, జనరల్ మెడిసిన్ డాక్టర్, మిగతా వాళ్ళని కూర్చోబెట్టండి డాక్టర్లు వచ్చిందాక.
వాళ్ళు అనేవాళ్ళు లేకపోతే, ఇప్పుడు నేను మొన్ననే 3 రోజుల ముందు కోవూరుకు వచ్చాను. వాళ్ళనే వాళ్ళు లేకపోతే మనము ఒక్కరోజు వాళ్ళు పని చేయకపోతే మనం ఎంత ఇబ్బందులు పడిపోతామో అందరికీ తెలుసు. అటువంటిది వాళ్ళు నిత్యము ప్రతిరోజు ఎక్కడైతే చెత్త ఉందో మొత్తం అంతా క్లీన్ చేసి మనల్ని శుభ్రంగా, మన చుట్టుపక్కల శుభ్రంగా ఉంచే కార్మికులకి నిజంగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. వాళ్ళు పడే కష్టం అంతా ఇంత కాదు. కాబట్టి ఎప్పుడు నా తరఫు నుంచి కోవూరు నియోజకవర్గంలో పారిశుద్ధ్య కార్మికులకి ఏ ఒక్క అవసరం ఉన్నా నేను మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మీకు ఏం అవసరం ఉన్నా, ఏ అవసరాలు ఉన్నా, మీకు రాబోయే రోజుల్లో ఏమన్నా లబ్ధి పథకాలు ఉన్నా కూడా గవర్నమెంట్తో మాట్లాడి మీకు అందరికీ కూడా అందజేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ నేను మరోసారి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈరోజు ఎంతో గొప్పగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేశాం. ఈ హెల్త్ క్యాంప్ ఈ కోవూరు నియోజకవర్గంలో ఈరోజు ఈ హెల్త్ క్యాంపు పారిశుద్ధ్య కార్మికుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ క్యాంప్లో పాల్గొని మీ ఆరోగ్యాలు పరీక్షించుకోవాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు మీకు బ్యాక్టీరియా, వైరస్ నిత్యము చెత్తలో అదంతా క్లీన్ చేస్తా మీరు తిరుగుతూ ఉంటారు కాబట్టి. అండ్ మీకు అందరికీ చెప్తున్నాను నేను, మీరు పని చేసేటప్పుడు అందరు కూడా మాస్కులు వేసుకొని పనిచేయండి. మీరు కూడా ఆరోగ్యకరంగా ఉంటారు, ఇంకా ఎక్కువ రోజులు మీరు పని చేసుకోగలుగుతారు. కాబట్టి అందరూ మాస్కులు వేసుకోండి. మీ అందరి సేవలు కరోనా టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఎటువంటి అవాంతరాలు వచ్చినా కానీ, మనకి వరదలు వచ్చినా, వర్షాలు వచ్చినా, ఇంకోటి వచ్చినా మీ అందరి సేవలు మరవలేనివి. వీళ్ళని గుర్తించాలని చెప్పి నాయకులకి అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎక్కడున్న నాయకులు అక్కడ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నా డిస్ట్రిక్ట్ కూడా తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ హెల్త్ క్యాంప్లో మీరందరూ కూడా పాల్గొనాలి. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకంగా మీ అందరి కోసం మనము ఆల్రెడీ కోవూరు నియోజకవర్గంలో క్యాన్సర్ స్క్రీనింగ్ మెషిన్ పెట్టున్నాము. ఈ రోజు ముఖ్యంగా కోవూరు మండలంలోకి రావడం జరిగింది. మీకోసం ఇక్కడే పార్క్ చేయబడింది. ఈరోజు పారిశుద్ధ్య కార్మికుల కోసమే ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ఇక్కడే ఉంటుంది. సో మీరందరూ కూడా టెస్ట్ చేయించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుతున్నాను. డాక్టర్లు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళని ట్రీట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా ఈ కోవూరు మండలంలో బస్ ఇంకొక వారం రోజులు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా 35 ఏళ్లు పైబడిన మహిళలందరూ కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలని కోరుకుంటున్నాను. నిన్నే కొడవలూరు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. స్టార్టింగ్ మనకి ఇందుకూరుపేట మండలంలో రోజుకి 110 మంది చేసుకునే వాళ్ళు, 110 మంది, 120 మంది, తర్వాత 170 మంది, నిన్న 210 మంది చేసుకున్నారు రోజుకి. కాబట్టి ఆ మాదిరిగా మన వైద్య కార్యకర్తలు, ఏఎన్ఎంలు, మిగతా అందరూ కూడా అధికారులు కూడా కొంచెం చొరవ చూపించి అవేర్నెస్ కల్పించి వాళ్ళకి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించాలి. ఎందుకంటే వాళ్ళందరూ బయట పోయి చేసుకోవాలంటే అది కనీసం ఆ టెస్ట్లు 25,000 దాకా అవుతాయి. అది కాకుండా ఎవరు కూడా ఇది కేవలం స్క్రీనింగ్ టెస్ట్, క్యాన్సర్ ఉండిపోక్కర్లేదు. మనకి రాబోయే 10 రోజుల్లో, 10 సంవత్సరాల్లో క్యాన్సర్ వస్తుందన్నా కూడా ఇప్పుడే తెలుస్తుంది. జాగ్రత్తలు చెప్తారు డాక్టర్లు. అలాంటివి ఏమన్నా సిమ్టమ్స్ ఉంటే దానికి వాళ్ళు వైద్యం కూడా అందజేసి స్విమ్స్లో ఫ్రీగానే మీకు మొత్తం అన్నీ చేస్తారు. కాబట్టి అందరూ ఈ హెల్త్ క్యాంపుల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ హెల్త్ క్యాంపు ఇంత బాగా అరేంజ్ చేసిన నాయకులకి, అధికారులకి, దాంట్లో పాల్గొంటున్న డాక్టర్లకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను. అందరికీ నమస్కారం.